హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. జొన్న పిండితో చేసుకునే రెండు రకాలు జొన్న పిండితో చెక్కలు, జొన్న పిండి రవ్వ దోశలు. హెల్దీగా తినాలనుకున్నా, బరువు తగ్గాలనుకున్నా, డయాబెటీస్ కంట్రోల్లో ఉండాలన్నా వీటిని కడుపు నిండా తింటూనే బరువు కూడా తగ్గవచ్చు. ముందుగా జొన్న పిండి చెక్కలు ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. ఒక మిక్సీ జార్ను తీసుకొని అందులో ఐదు లేదా ఆరు మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకొని ఉప్పు ఉప్పు వేసుకొని వీటిని మెత్తగా మిక్సీ చేసుకోండి. మెత్తగా మిక్సీ చేసుకున్న దాన్ని పక్కన పెట్టండి. గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకొని అందులో వన్ అండ్ హాఫ్ కప్పు నీళ్లు పోసుకొని వన్ అండ్ హాఫ్ కప్పు నీళ్లు పోసిన తర్వాత మూత మూసి, జొన్నల్లో ఫైబర్ బాగా ఉంటుంది కాబట్టి జొన్నలతో చేసుకున్న వాటిని ఇలా తీసుకుంటే బరువు బాగా తగ్గుతాము. మూత తీసి నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు అందులో వన్ టేబుల్ స్పూన్ వాము, టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకొని ఆయిల్ వన్ టేబుల్ స్పూన్ వేసుకొని ఉప్పు వన్ టేబుల్ స్పూన్ వేసుకొని ముందుగా మిక్సీ చేసుకున్నది పచ్చిమిర్చి ఉప్పు కలిపి మిక్సీ చేసుకున్నది వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే రెండు కప్పుల జొన్న పిండి వేసి కలుపుకోవాలి. గ్యాస్ ఆఫ్ చెయ్యకుండా జొన్న పిండి వేసి కలుపుకున్నట్లయితే జొన్న పిండి చెక్కలు మెత్తగా ఉంటాయి. గ్యాస్ ఆఫ్ చేసి మాత్రమే జొన్న పిండి వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత మూసి ఐదు నిమిషాలు పక్కన పెట్టండి. ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని ముందుగా మనం ఉడికించుకున్న జొన్న పిండి దాన్ని వేసుకొని ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పిండిని అంతా బాగా కలుపుకోండి. నీళ్లు వేసుకోవద్దు. అవసరమైతే చేతిని తడి చేసి మాత్రమే కలుపుకోవాలి. పిండిని బాగా కలుపుకోండి, అప్పుడు జొన్న పిండి చెక్కలు బాగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న రౌండ్స్ బాల్ లాగా చేసుకోండి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా రౌండ్గా చేసుకొని పక్కన పెట్టండి. మిగిలిన పిండి డ్రై కాకుండా ఉండడం కోసం ఏదైనా ఒక పొడి క్లాత్ను కప్పి పెట్టండి. రౌండ్గా చేసుకున్న వాటిని అన్నింటిని ఒక ప్లేట్లో పెట్టుకొని ఇప్పుడు పూరీ ప్రెషర్ను తీసుకొని దీని మీద ఒక ప్లాస్టిక్ కవర్ను పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. అలాగే పైన కవర్ కూడా ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ముందుగా రౌండ్గా చేసుకున్న ఒక పిండి ముద్దని తీసుకొని దాని మీద పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ప్రెస్ చేయండి. అలాగే అన్నింటినీ చేసుకోండి. ఎంత రౌండ్గా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలా చేసుకున్న వాటన్నింటినీ ఒక ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకోండి. ఎప్పుడు బియ్య పిండి చెక్కలే కాకుండా ఇలా జొన్న పిండితో ఒకసారి తప్పక ట్రై చేయండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా నిశ్చింతగా తినవచ్చు. ఆయిల్ ఏమాత్రం పీల్చుకోకుండా ఎంతో బాగుంటాయి.
గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకొని ముందుగా మనం తయారు చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా నూనెలో వేసి కాల్చుకోవాలి. ఆయిల్లో వేసినప్పుడు కొన్ని పొంగుతాయి, అయినా క్రిస్పీగా ఉంటాయి. ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోండి. అలాగే రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. అక్క ఇవి కాలినది లేనిది ఎలా తెలుస్తుంది అని అంటే, ఆయిల్లో ఉండే నురగంతా తగ్గిపోయినట్లయితే పైకి వస్తే అప్పుడు బాగా కాలినట్లు. వీటిని కాల్చుకునేటప్పుడు మంట మీడియం హీటులో పెట్టుకొని కాల్చుకోండి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా వేసి కాల్చుకోండి. నా ఛానల్లో జొన్న పిండితో చేసుకునే జొన్న రొట్టె, జొన్నల దోశలు, తపిలెంట్లు ఇవన్నీ ఉన్నాయి. కింద లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. ఇవి ఒకసారి చేసి పెట్టుకుంటే పది పదహైదు రోజులైనా నిల్వ ఉంటాయి. ఈ జొన్న పిండి చెక్కలు ఎంతో బాగుంటాయి. అప్పడాల బదులు ఇలా చేసి పెట్టుకోండి. పప్పన్నంలో కానీ చారన్నంలో కానీ వీటిని కలుపుకొని తింటే ఎంతో బాగుంటుంది. మరి ఈ జొన్న పిండి చెక్కలు మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీటిని చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. పది పదహైదు రోజులైనా నిల్వ ఉంటాయి. ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో ఒకటి తుంచి చూపిస్తాను చూడండి. ఆ సౌండ్ వింటేనే అర్థమవుతుంది కదా ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో చూడండి. మరి మీరు కూడా తప్పక ట్రై చేయండి. జొన్న పిండితోనే రెండో రకం జొన్న పిండి రవ్వ దోశలు ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు జొన్న పిండి, ఏ కప్పుతో అయితే జొన్న పిండి తీసుకున్నామో అదే కప్పుతో సూజీ లేదా బొంబాయి రవ్వ అంటారు, ఒక కప్పు, రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఏ కప్పుతో అయితే జొన్న పిండి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఐదు కప్పుల నీళ్లు పోసి అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మూత మూసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టండి. రవ్వ వేసాం కాబట్టి నానుతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, సన్నగా తురుముకున్న గాజర్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని దోశ పెన్నం పెట్టుకొని ఆయిల్ ఒక చుక్క వేసుకొని ఆనియన్తో అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల దోశ తీయడానికి బాగా వస్తుంది. ముందుగా మనం కలుపుకున్న పిండిని ఒకసారి గరిటెతో అంతా బాగా కలుపుకొని పెన్నం బాగా వేడి అయిన తర్వాత ముందుగా మనం కలుపుకున్న దాన్ని గరిటెతో ఒకసారి అంతా బాగా కలుపుకొని వీడియోలో చూపిస్తున్నట్లు గరిటెతో పెన్నం మీద వేసుకోండి. అలాగే పెన్నం అంతా ఇలా పోసుకోండి. పెన్నం మీద పిండి వేసి స్ప్రెడ్ చేయాల్సిన పని లేదు కాబట్టి ఇలా గరిటెతో ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. గరిటెతో పోయడమే కాబట్టి ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మంటను మీడియం హీటులో పెట్టుకొని పెన్నాన్ని అన్ని వైపులా తిప్పుతూ బాగా కాల్చుకోండి. దోశ మీద నెయ్యి కానీ నూనె కానీ మీకు ఏది ఇష్టమైతే అది వేసి కాల్చుకోండి. దోశ తీసేటప్పుడు ఎప్పుడే కానీ ముందుగా అంచుల వెంట లూజు చేసుకోండి. అప్పుడు దోశ తీయడానికి ఈజీగా వస్తుంది. చూడండి, దోశ ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చిందో. అలాగే మిగతా దోశలన్నింటిని కూడా చేసుకోండి. జొన్న పిండితో దోశలు చేసుకునేటప్పుడు జొన్న పిండి ఫ్రెష్గా ఉండాలి. ఎలాంటి ఇనో పౌడర్ కానీ వంట సోడా కానీ లేకుండా ఇన్స్టెంట్గా ఎంత బాగా చేసుకున్నామో చూడండి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. జొన్న పిండి దోశలను కొబ్బరి పచ్చడితో కానీ పల్లీ పచ్చడితో కానీ సర్వ్ చేసుకుని తింటే ఎంతో బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. మీరు ఇచ్చే ఆ లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.